సాధారణంగా రైల్వే స్టేషన్స్లో అనేక రకాల బోగీల్ని మనం చూస్తూ ఉంటాం. ఆ బోగీలు ఇంజిన్కి కనెక్ట్ చేసి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి కదా ట్రైన్స్. ఈ బోగీల మీద ఉన్న ఈ పేర్లు ఏంటవి, ఎందుకు అలా రాస్తారు, దానికి సంబంధించిన మీనింగ్ ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బోగీ పైన మనం చూస్తే ఎన్సి అని రాశారు కదా. ఎన్సి అంటే నార్త్ సెంట్రల్ జోన్ అని అర్థం. అంటే భారతదేశంలో ఉత్తరం వైపుగా ఉన్న నార్త్ ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో తయారైన ఈ భోగి అని అర్థం. అంటే ఇది నార్త్ ప్రాంతంలో తయారైన ఒక భోగి అని గుర్తించాలి. అదేవిధంగా 13328 అని ఉంది కదా, ఇందులో మొదటి రెండు అక్షరాలు అంటే 13 అనే నెంబర్ ఏం చెప్తుందంటే ఇది 2013లో ఈ భోగి తయారైందని చెప్తుంది. ఇక 328 అంటే ఇది ఎలాంటి భోగి అన్నది తెలియచేస్తుంది. భోగీలలో మూడు రకాల భోగీలు ఉన్నాయి. అందులో మొదటి రకం 001 నుంచి 025 వరకు ఉన్న బోగీలన్నీ కూడా ఏసీ ఫస్ట్ క్లాస్ బోగీలుగా చెప్పచ్చు. అదేవిధంగా 201 నుంచి 400 మధ్య కనుక నెంబర్లుంటే అది స్లీపర్ బోగీలుగా గుర్తించవచ్చు. అదేవిధంగా 401 నుంచి 600 మధ్య కనుక ఉంటే అది కేవలం జనరల్ బోగీలుగా గుర్తించవచ్చు. అంటే ఇక్కడ 328 అనే నెంబరు ఇది స్లీపర్ క్లాస్ బోగీ అని గుర్తు చేస్తుంది. ఈ విధంగా ట్రైన్ బోగీలపై ఉన్న సమాచారం ఇలా నెంబర్ల ఆధారంగా అవి ఎలాంటి బోగీలో ఎప్పుడు తయారయ్యాయో, ఎక్కడ తయారు చేశారో ఇలా అన్ని రకాల వివరాలని కూడా ఇలా తెలుసుకోవచ్చు.